నర్సీపట్నం మున్సిపాలిటీలో సమస్యలతో సతమతమవుతున్న ప్రజలు,
మున్సిపాలిటీ పరిస్థితి చూస్తూ ఉంటే అసలు నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ ఉన్నారా లేకపోతే లేదనే సందంగా కనిపిస్తుంది.
చెత్త పందులతో దర్శనమిస్తున్న ప్రభుత్వ కార్యాలయాలు, వార్డులు. విశాఖ జిల్లా నర్సీపట్నం మున్సిపాలిటీ అభివృద్ధిలో దూసుకుపోతోంది. కానీ మున్సిపాలిటీ అధికారుల వలన స్థానిక ప్రజలు బేజారవుతున్నారు. చెత్త పందులతో ప్రభుత్వ కార్యాలయాలు, వీధులు దర్శనమిస్తున్నాయి. ఎక్కడ చూసినా పందులు విహారం చేస్తున్నాయి. పందులను పట్టివేతకు నెలల గడువు అడిగిన పందుల యాజమాన్యం మూడు నెలలు గడుస్తున్నా వాటిని తరలించకుండా మరికొన్ని వాటిని తీసుకొచ్చి వదిలేశారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీంతో మున్సిపాలిటీ ప్రజలు అనారోగ్యం పాలై ఆసుపత్రి పాలవుతున్నారంటూ ఆరోపణలు వినిపిస్తున్నాయి. పందులు ఏరువేతలో నిర్లక్ష్యానికి కారణం పందుల యాజమాన్యంతో అధికారులు చేతులు కలిపారంటూ ప్రజలు ఆరోపిస్తున్నారు. ప్రధాన రహదారులను మాత్రమే శుభ్రం చేసి వీధులను వదిలేస్తున్నారంటూ ప్రజలు అంటున్నారు. ఎక్కడికక్కడ పందులు వీధుల్లోనూ ప్రభుత్వ కార్యాలయాలను దర్శనమిస్తున్నాయి. స్వయంగా నర్సీపట్నం తహసీల్దార్ కార్యాలయం పరిస్థితి మీరు చూస్తున్నారు. పైన చూస్తున్న విజువల్స్లో నర్సీపట్నం తహసీల్దార్ కార్యాలయంలో ఆవరణలో ఉన్న పరిస్థితి. పందులు చెత్తా చెదారంతో ఆవరణ దర్శనమిస్తుంది. మండల మెజిస్ట్రేట్ ఉన్న కార్యాలయం ఇలాగుంటే సామాన్య విధులు ఎలా ఉంటాయా అంటూ ప్రజలు అంటున్నారు. తమ సమస్యలను చెప్పుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వచ్చిన వారంతా చెత్తా చెదారం మధ్యన కూర్చోవలసిన పరిస్థితి. మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యానికి నిదర్శనంగా కనిపిస్తుంది ఈ ప్రాంతం. అధికారులు పట్టించుకోవడంతో వీధులన్నీ పందులు విహారం చేస్తున్నాయి. వీటితో దోమలు పెరిగి ప్రజలు అనారోగ్యం పాలవుతున్నారు. కోట్లాది రూపాయలు పెట్టి అయ్యన్నపాత్రుడు నర్సీపట్నాన్ని అభివృద్ధి చేస్తుంటే మున్సిపాలిటీ అధికారులు వాటిని నిర్లక్ష్యం చేస్తున్నారంటూ స్థానికంగా వినిపిస్తోంది.
ఇప్పటికైనా మున్సిపాలిటీ అధికారులు ప్రజల ఆరోగ్యం పట్ల చర్య తీసుకోవాలని కోరుతున్నారు.
మున్సిపాలిటీ పరిస్థితి చూస్తూ ఉంటే అసలు నర్సీపట్నం మున్సిపల్ కమిషనర్ ఉన్నారా లేకపోతే లేదనే సందంగా కనిపిస్తుంది. ఏంటనంటే వేళ నర్సీపట్నం ఎంఆర్ఓ ఆఫీస్ కానీ లేదని అనుకుంటే ఆర్టీఓ ఆఫీస్ దగ్గరలో ఉన్నటువంటి చెత్తను కూడా చూస్తూ ఉంటే రోజు పర్యవేక్షిస్తున్నాం అనేటువంటి చెప్తున్నటువంటి ఈ అధికారులు అసలు ఏం చేస్తున్నారో తెలియని పరిస్థితి ఉంది. ఇప్పటికైనా సరే వీళ్ళు స్పందించి పూర్తి స్థాయిలో ఈ పారిశుద్ధ్య కార్యక్రమాన్ని కమిషనర్ రోజు పొద్దున పూట పర్యవేక్షిస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాం. ఎంఆర్ఓ ఆఫీస్లోనో లేదా ఆర్డీఓ ఆఫీస్ దగ్గరలోనో లేదని అనుకున్నాం. ఈ స్థాయిలో ఉంటే ప్రజానికం మసలే దగ్గర అసలు పట్టించుకోరు, స్పందించరని అభిప్రాయం అయితే మాకు పూర్తి స్థాయి అనుమానం వ్యక్తం అవుతుంది. ఒకటి పందులు పట్టుకొని మేము పంపించేస్తామని అంటే ఆ యొక్క పెంపకదారులు వచ్చి మాకు ఒక నెల రోజులు టైం ఇవ్వండి, మేము దీన్ని ఇచ్చేస్తామని అనుకుంటే అప్పటికన్నా ఇక్కడ రెండు రెట్లు ఎక్కువ అవడంతో ఇక్కడ చూసేట వాళ్ళు ఒక అనుమానం వ్యక్తం అవుతుంది. అసలు ఈ మున్సిపల్ కమిషనర్ గారు ఈ విషయాన్ని పట్టించుకున్నారా లేకపోతే పట్టించుకోవడం మానేశారని. ఇప్పటికైనా సరే అధికారులు పూర్తి స్థాయిలో.
పట్నం మున్సిపాలిటీలో రెండు సుమారు రెండు నెలల కిందట మెడికల్ ఎమర్జెన్సీ స్థాయిలో ఇక్కడ ప్రజా ఆరోగ్యం దెబ్బతింది. డెంగ్యూ కానీ మలేరియా రకరకాల జ్వరాలతో హాస్పిటల్ అన్నీ నిండిపోయాయి. ఆ టైంలో పెరా ప్రజా ఆరోగ్యం నిమిత్తం దోమల నివారణని, అలాగే పందులను కూడా స్వహార విహారం చేస్తుంటే వాటిని కూడా నివారిద్దామనే ఉద్దేశంతో వాటిని నివారణ చేపట్టారు. ఆ టైంలో అధిక ఈ పందుల తాలూకా యాజమానులు మున్సిపాలిటీ వాళ్ళ దగ్గరకు వచ్చి నిరసన తెలియపరిచి, మాకు నెల రోజులు టైం ఇస్తే మేము వీటన్నిటినీ కూడా దూరంగా తోలుకుపోతాము, నర్సీపట్నంలో ఒక్క పంది కూడా లేకుండా మేము చేస్తామని చెప్పడం జరిగింది. ఆ ఒప్పందం కూడా చేసుకోవడం జరిగింది. కానీ ఇప్పుడు మళ్ళీ రెండు నెలలు దాటి అవుతున్నా ఇప్పటికొచ్చి పందుల నివారణ చేయటం లేదు. ఎక్కడ చూసినా పందులు స్వహార విహారం చేస్తున్నాయి. ప్రతి వీధిలోని ప్రతి గడప దగ్గర కూడా ఈ పందులు చేయడం వల్ల మళ్ళీ అనారోగ్య పాలు అవుతామేమో అని ప్రజలు చాలా బెంబేలెత్తిపోతున్నారు. దీన్ని పెట్టి చూస్తుంటే అధికారులు ఓన్లీ అడావుడు, ఎందుకంటే వాళ్ళు ఇచ్చే ముడుపుల కోసం అడావుడు అనే భావన కల్పిస్తున్నారు, కలుగుతుంది ఇక్కడ. వాళ్ళు ఏదో ఒప్పందం చేసుకొని దానికి నెలకి ఇంత ఇచ్చేస్తామని ముడుపులు చెల్లించేసుకుంటాము, మేము మళ్ళీ ఇక్కడే వ్యాపారం ఇక్కడే వీటిని మేపుకుంటాం అన్నట్టుగా భావన కల్పిస్తున్నారు. కాబట్టి ఇప్పటికైనా దీని మీద అధికారులు, ఉన్నతాధికారులు వీటి మీద సరైన సమీక్ష చేసి దీని మీద చర్య తీసుకుంటే కానీ ఇక్కడ ఆ ప్రజలకి ఆరోగ్యం నుంచి కాపాడే బాధ్యత అధికారులకు ఉందని మేము భావిస్తున్నాం.